Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కజ్జికాయలు.
ఈ కజ్జికాయల్ని ఆంధ్ర, తెలంగాణలో సంక్రాంతి టైంలో, అలాగే దీపావళి, దసరా టైంలో కంపల్సరీగా రెడీ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే మీకు 100% the best టేస్ట్తో కజ్జికాయలు రెడీ చేయడం వచ్చేస్తుంది.
ఈ కజ్జికాయలను ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. కజ్జికాయల్లోకి స్టఫింగ్ కోసము గ్రేటర్ తీసుకొని 1.25 చిప్ప ఎండు కొబ్బరి తీసుకొని చాలా సన్నగా గ్రేట్ చేసి ఇట్లాగా పెట్టేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని హీట్ చేసుకునేసి దీంట్లో ఒక 4 స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇంట్లో రెడీ చేసుకున్న గేదె నెయ్యిని వాడుతున్నాను. మీ దగ్గర ఒకవేళ ఆవు నెయ్యి ఉన్నా లేదంటే షాప్లో తెచ్చుకున్న నెయ్యి ఉన్నా అదైనా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం బాగా కరిగిపోయింది. దీన్ని ఇట్లాగే కాసేపు చల్లారనివ్వండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి 1.5 కప్పుల వరకు మైదా వేసుకోండి. అండ్ అలాగే ఇందులో 1 పించ్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ముందుగానే కరిగించి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మైదాని మిక్స్ చేయండి. ఇలా నెయ్యి వేసుకుంటూ కజ్జికాయల పిండి తడుపుకోవడం వల్ల మన కజ్జికాయలు చాలా క్రంచీగా ఇంకా మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తాయి. ఇలాగ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకున్న పిండిని ఇట్లాగా ఉండలాగా కట్టి చూసుకోండి. ఉండలాగా వచ్చినట్లయితే మన కజ్జికాయల పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ ఉండ రానట్టయితే మీరు ఇంకాస్త గీ యాడ్ చేసుకొని ఇట్లాగా ఉండలాగా వచ్చేలాగా చూసుకోండి. అండ్ అలాగే ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కజ్జికాయల పిండిని తడిపి పెట్టేసుకోవాలి. ఈ కజ్జికాయల పిండి అనేది మరీ పల్స్గా పూరి పిండిలాగా లేకుండా కొంచెం టైట్గా ఉండాలి. అప్పుడే కజ్జికాయలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కజ్జికాయల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి. పిండిని తడిపి పెట్టుకోగా మిగిలిన గీలోనే డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక బౌల్ వరకు కాజు ఇంకా బాదం కట్ చేసుకొని చిన్న ముక్కల కింద ఇట్లాగా వేసుకోండి. బాగా మిక్స్ చేస్తూ కాసేపు ఫ్రై చేసుకోండి. కాజు బాదము రెండు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన నెయ్యి ఉంది కదా, ఇందులోనే హాఫ్ కప్ వరకు కిస్మిస్ కానీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కిస్మిస్ కానీ బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని కానీ ప్లేట్లోకి తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోగా మిగిలిన నెయ్యిలోనే హాఫ్ కప్ వరకు దేశీ గీ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే మీరు అది వాడుకోవచ్చు. వేసుకున్న నెయ్యి మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని దోరగా వేయించుకోండి. ఫ్రై అయ్యే లోపల 3/4 కప్పు వరకు షుగర్ తీసుకొని ఇందులో ఒక 4 ఇలాచీ వేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో 3/4 కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము పెట్టేసుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోండి. మనం వచ్చేసి ఇక్కడ రవ్వ, కొబ్బరి తురుము ఇంకా షుగరు అన్నీ 3/4 కప్పు మాత్రమే తీసుకున్నాము. ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది మన కజ్జికాయలకి. ఇందులో వేసుకున్న కొబ్బరి తురుము బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి.
ఈ రవ్వ మిక్చర్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే షుగర్ పౌడర్ యాడ్ చేయాలి. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే షుగర్ పౌడర్ మొత్తం మెల్ట్ అయిపోయేసి కజ్జికాయలు స్టఫ్ చేసినప్పుడు లీక్ అవుతూ ఉంటుంది. షుగర్ పౌడర్ మొత్తం రవ్వ మిక్చర్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. పిండి తడిపి పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయిపోయింది. మన పిండి కానీ చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా రెడీ చేసి పెట్టేసుకోండి. ఒక 2-3 ఉండలు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చపాతీ పీట తీసుకొని దీనిపైన రోల్ చేసుకోండి. పిండిని రోల్ చేసుకునేటప్పుడు ఒక సైడ్ లావుగా ఒక సైడ్ పల్చగా లేకుండా అన్ని సైడ్స్ ఈవెన్గా ఉండేలాగా రుద్దుకోవాలి. మేకర్కి కాస్త ఎడ్జెస్కి మైదా అప్లై చేసుకునేసి దీంట్లో ఈ రోల్ చేసుకున్న చపాతీని వేసుకోవాలి. ఇట్లాగా వేసుకోవడం వల్ల మన కజ్జికాయలు అనేవి స్టిక్ అవ్వకుండా ఈజీగా ఊడొచ్చేస్తాయి. మనం ఎటువైపు అయితే స్టఫింగ్ చేసుకుంటున్నామో ఆ వైపు కాస్త చపాతీ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. రవ్వ మిక్చరు ఎంతవరకు స్టఫ్ చేయగలుగుతామో అంతవరకు స్టఫ్ చేసుకోండి. మిక్చర్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ చపాతీకి కొద్ది కొద్దిగా ఎడ్జెస్లో వాటర్ అప్లై చేయండి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల మన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా బాగా స్టిక్ అవుతుంది. ఇన్ని ఫింగర్స్తో ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకోండి. మేకర్ సాయంతో ఒకసారి టైట్గా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకోగా మిగిలిన పిండిని మొత్తం తీసేసేయండి. కజ్జికాయల మేకర్ని స్లోగా ఓపెన్ చేసుకుంటూ కజ్జికాయని బయటకు తీసేసేయండి. చూసారు కదా, మన కజ్జికాయ మంచి షేప్లో వచ్చేసింది. ఇదే ప్రాసెస్లో ఇంకోటి రెడీ చేసుకుందాం. ఉండ తీసుకునేసి పల్స్గా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న దీన్ని ముందుగానే మైదా అప్లై చేసుకున్న కజ్జికాయల మేకర్లో వేసుకోండి. 2 స్పూన్స్ రవ్వ మిక్చర్ని స్టఫ్ చేసుకోండి. ఎడ్జెస్కి కాస్త వాటర్ అప్లై చేసుకునేసి ఇట్లాగా స్టిక్ చేసుకోండి. ఇప్పుడు ఈ మేకర్ని క్లోజ్ చేసి ఒకసారి ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండినంతా తీసేసేయండి. మేకర్ని ఓపెన్ చేసుకునేసి కజ్జికాయని స్లోగా బయటకు తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కజ్జికాయ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని కజ్జికాయలు రెడీ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో నేను ఇంకొన్ని కజ్జికాయలు కానీ రెడీ చేసేసుకున్నాను. కజ్జికాయల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టేసి హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు కజ్జికాయల్ని ఒక్కొక్కటి స్లోగా ఆయిల్లో వేసుకోండి. ఒక 5 to 6 కజ్జికాయలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు స్లోలో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే బయట మొత్తం మాడిపోయేసి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. కజ్జికాయలన్నీ బాగా ఫ్రై అయ్యేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనం ఏవైనా సరే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కాస్త కలర్ తక్కువ ఉన్నప్పుడే బయటకు తీసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత కాస్త కలర్ చేంజ్ అవుతాయి. మిగిలిన కజ్జికాయలను కానీ ఇందులో స్లోగా వేసుకుంటూ మీడియం టు స్లో ఫ్లేమ్లోనే ఫ్రై అవనివ్వండి. ఇలా వేసుకున్న కజ్జికాయల్ని స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ కజ్జికాయలు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని కానీ ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన కజ్జికాయలను కానీ ఫ్రై చేసేసుకోండి. కజ్జికాయలన్నీ రెడీ చేసుకోవడం అయిపోయింది. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కజ్జికాయల్ని మనం ఎంత సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకున్నామో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఈ రెసిపీని తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Okay, bye.